Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తేజ చూసినట్లయితే మీడియం పదహారు వేల ఐదు వందల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్దెనిమిది వేలు, బెస్ట్ పంతొమ్మిది వేల ఐదు వందలు, డిలక్స్ ఇరవై వేలు, సూపర్ డిలక్స్ ఇరవై వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే double three four super ten రకాలు చూసినట్లయితే మీడియం పదహారు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేల ఐదు వందలు, బెస్ట్ పంతొమ్మిది వేలు, డీలక్స్ ఇరవై వేలు, సూపర్ డీలక్స్ ఇరవై వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. బంగారం చూసినట్లయితే మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. షార్క్ చూసినట్లయితే మీడియం పదిహేను వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. క్లాసిక్ చూసినట్లయితే మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. టూ సెవెన్ త్రీ కుబేరా చూసినట్లయితే మీడియం పన్నెండు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. డీడీ చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల వద్ద సేల్ అవుతుంది. ఇక నెంబర్ ఫైవ్ చూసినట్లయితే మీడియం పదిహేను వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. బుల్లెట్ చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సేల్ అవుతుంది. రోమి ట్వంటీ సిక్స్ చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. ఆర్మూర్ చూసినట్లయితే మీడియం పన్నెండు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. త్రీ డెల్ ఫైవ్ బ్యాడ్గా చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసినట్లయితే మీడియం పన్నెండు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహే పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. టూ జీరో ఫోర్ త్రీ చూసినట్లయితే మీడియం పదహారు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్దెనిమిది వేలు, బెస్ట్ ఇరవై వేలు, డీలక్స్ ఇరవై ఒక వెయ్యి వద్ద సేల్ అవుతుంది. త్రీ ఫోర్ వన్ చూసినట్లయితే మీడియం పదిహేను వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.